సుభగాలో వర్క్స్ అసలు నెక్స్ట్ లెవెల్లో జరుగుతున్నాయి. 100 ఎకరాల లేఅవుట్ ని ప్రీ ప్లాన్డ్ గా 10-20 సంవత్సరాల తర్వాత కూడా అద్భుతంగా ఉండేటట్టుగా ఫోర్కాస్ట్ చేసుకుని ఈ లేఅవుట్ ని డిజైన్ చేసాము. రెండు రెసిడెన్షియల్ ఏరియాలు, మధ్యలో కమర్షియల్ ఏరియా. రెసిడెన్షియల్ ఏరియాలో ఎక్కడ కమర్షియల్ యాక్టివిటీ జరగకుండా, డిస్టర్బెన్స్ లేకుండా కమర్షియల్ మధ్యలో ప్రీ ప్లాన్డ్ గా ఇలా ఇచ్చాము. అండ్ కాన్సెప్ట్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నాను. అండ్ సైట్ లో ప్రతి ఓపెన్ స్పేస్ దగ్గర ఒక ఆర్చ్ కన్స్ట్రక్షన్ వస్తుంది. ఆర్చ్ మీద ఆ ఏరియాలో ఏం జరుగుతుంది, ఏం యాక్టివిటీ అనేది నేమ్ వస్తుంది. సుభగాకున్న ప్రాముఖ్యత ఏంటంటే ఒక్క ఓపెన్ స్పేస్ కూడా మూలక లేదు ఎక్కడా కూడా. అన్ని ఓపెన్ స్పేసెస్ చూసుకున్నారంటే 60 ఫీట్ మీద మూడు ఓపెన్ స్పేస్లు ఉంటాయి, 40 ఫీట్ మీద ఒక ఓపెన్ స్పేస్ ఉంటది, ఏది 1, 2, 3, 4 లో. అలానే 5, 6, 7, 8 లో చూసుకున్నారంటే club house, atrium, photo shoot main road మీద ఉంటుంది. అలాగే పెట్ రిజర్వ్ అనేది దాని కింద ఉంటుంది. అలాగే 5 పక్కనే పెద్ద ఓపెన్ స్పేస్, అలాగే 9 లో ఓపెన్ స్పేస్, అన్ని ప్రీమియం చోట ఉన్నాయి. ఇలా ప్రీమియం గా ఉంటేనే అది ఉపయోగపడుతుంది, పనికి వస్తుంది, పని చేస్తుంది. కానీ అన్ని లేఅవుట్ లో చేసేది ఏంటంటే మూలలన ముసుకులన మిగిలిపోయిన ల్యాండ్ లో పార్క్, ఓపెన్ స్పేస్ డెవలప్మెంట్ కని ఇస్తారు. బట్ రేపొద్దున కాలనీ తయారైన తర్వాత చెత్త డంపింగ్ యార్డ్ కింద తయారవుతుంది. బట్ మేము చేసేది ఏంటంటే మా మనీ ఇంత మంచి ప్రీమియం ల్యాండ్ పోతున్నందుకు మా మనీ చాలా పోతుంది. మాకు వేస్టేజ్ మాకు కూడా చాలా ఉంది. ఆ వేస్టేజ్ ఇచ్చుకున్నామంటే మాకు చాలా డబ్బులు మిగిలితే, ఈ ప్రీమియం ప్లేస్ లో ప్లాట్లు వస్తే మాకు చాలా డబ్బు వస్తుంది. కానీ మేము అలా ఆలోచించట్లేదు, డబ్బు కోసం ఆలోచించట్లేదు. 100 ఎకరాలు కూడా ఎంటైర్ హైదరాబాద్ సిటీలో రీజనల్ రింగ్ రోడ్ ఆనుకుని the best project for next coming 50 years అని చేయలేరు, చేయకూడదు, ఆలోచన కూడా రాలేరు అన్న విధంగా మేము తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ డబ్బు కోసం ఆలోచించట్లేదు, ప్రెస్టేజ్ కోసం ఆలోచిస్తున్నాము. మనకి రేట్లు పెరుగుతాయి, ఎప్రిషియేషన్ వస్తుంది. రీసేల్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి టక్మని వెళ్ళే ఒకే ఒక వెంచర్ హైదరాబాద్ లో ఇప్పుడు సుభగా.